మా పిల్లకాయలు చదువు ఒక్కటే కాకుండా దేని మీద శ్రద్ధ పెట్టినా కానీ సూపర్ సక్సెస్ అవుతారని మాకు తెలుసు. కానీ పక్కన వాళ్ళ మాట విని వీళ్ళని గువ్వ మీద తన్ని తన్ని మరీ చదివించి పెప్పి చేస్తాం. ఎందుకంటే మేము మిడిల్ క్లాస్ వాళ్ళం. కూతురికి పెళ్లి చేసేటప్పుడు మంచి మనసున్నోడికి తెలివిగలవాడికి పెళ్లి చేస్తే ఆనందంగా ఉంటుందని మాకు తెలుసు. అయినా కానీ బాగా ఆస్తులున్న ఒక సాడిస్ట్ నాయల్ని వెతికి వెతికి మరీ పెళ్లి చేసేస్తాం. ఎందుకంటే మేము మిడిల్ క్లాస్ వాళ్ళం. గొప్పలకు పోతే తిప్పలు తప్పవని మాకు తెలుసు. అయినా కానీ పక్కన వాళ్ళ ఫ్యామిలీలతో పోల్చుకుని అప్పులు చేసి మరి ఫంక్షన్లు వేసి గుడిసిపోతాం. ఎందుకంటే మేము మిడిల్ క్లాస్ వాళ్ళం. ఊళ్ళో 10 మంది పిల్లకాయలు చదివితే 10 మందికి ఒకే రకంగా జాబులు రావని మాకు తెలుసు. అయినా కానీ వాడికంత జీతం వీడికంత జీతం అని చెప్పి మా కొడుకుని పీక్కు తింటాం. ఎందుకంటే మేము మిడిల్ క్లాస్ వాళ్ళం. మా చుట్టాలే మమ్మల్ని సంకనాకిస్తున్నారని మాకు తెలుసు. అయినా కానీ ప్రతిసారి వాళ్ళ చేతిలోనే మోసపోతుంటాం. ఎందుకంటే మేము మిడిల్ క్లాస్ వాళ్ళం.